అందరికీ శుభోదయం అండి. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన ఆ దైవాన్ని అందరి తరపున వేడుకుంటూ, అల్లిపురం ప్రజల తరపున, మరి అలాగే అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, మనం భూమి ఆకాశాల యజమాని దైవం ఆకాశాలపైన ఉన్నాడు, ఆయన ఒక్కడే అని తెలుసుకుంటున్నాం. ఇది ప్రతి గ్రంథంలో ఉన్నటువంటి మాట. అలాగే మరి ఆ దైవాన్ని వదిలిపెట్టి మేము వేరే వాళ్ళని ఆరాధ్యులుగా చేసుకోవాలా అని చెప్పి ఒక పూర్వకాలంలో ఒకే ప్రాంతానికి ముగ్గురు ప్రవక్తలు వస్తే ఆ ఒక వ్యక్తి వాళ్ళని సపోర్ట్ చేస్తే అతన్ని వారు మరి హత్య చేయటం జరిగింది. అప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆత్మని దైవదూత వశపరుచుకునేటప్పుడు వశపరుచుకునేటప్పుడు ఆ యొక్క వ్యక్తి అంటాడు, అతనితోని దైవదూత అంటం జరుగుతుంది, దేవుడు నీకు స్వర్గం ఇచ్చాడు, సత్యం కోసం నిలబడినందుకు, దైవం ఒక్కడైనా ఒప్పుకున్నందుకు, సత్యానికి సపోర్ట్ చేసినందుకు, ధర్మానికి సపోర్ట్ చేసినందుకు నీకు స్వర్గంలో ప్రవేశించనే వార్త వినిపించడం జరిగింది. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, మరణించే వ్యక్తి అంటున్నాడు, అతని ఆత్మ అంటుంది, నా జాతి ప్రజలకి దేవుడు ఒక్కడని తెలిసి ఇలా స్వర్గంలోకి వెళ్తే అందరూ కూడా ఎంత బాగుంటుంది అనేటటువంటి మాట ఆ ఆత్మ, ఆ యొక్క చనిపోయేటటువంటి వ్యక్తి యొక్క ఆత్మ ఆ తన జాతి కోసం వేడుకోవటం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం, యథార్థ ఘటన. ఇక అసలు చనిపోయిన వాళ్ళని ఎలా లేపుతాడు అనేటటువంటి మాట వారికి మృతభూమి ఒక సూచన అని చెప్పి చెప్పడం జరిగింది. మేము దానికి ప్రాణం పోసాము, దాని నుండి మీరు తినేటటువంటి ధాన్యం ఉత్పత్తి చేశాము, మేము దానిలో ఖర్జూరం ద్రాక్ష తోటలు పెంచాము, దానిలో నుండి ఓటల్ని చిమ్మేలా చేశాము, దాని ఫలాలను తినాలని. ఇదంతా వారి చేతులతో సృష్టించింది కాదు కదా, అలాంటప్పుడు వారు కృతజ్ఞతలు తెలపరా దైవం అంటున్నాడు. మీరు తీసుకుపోయి ఇత్తనాలు పొలంలో పెట్టినప్పుడు ఇత్తనాలకి ప్రాణం లేదు, వాటికి ప్రాణం పోసేది నేను. ఎండాకాలం ఎండిపోయిన మాదిరిగా, చనిపోయిన మాదిరిగా ఉన్నటువంటి భూమికి నేనే ప్రాణం పోసేది అంటున్నాడు దైవం. మనం కూడా ఆలోచించాలి. కోడిగుడ్డు నుంచి పిల్లని తీసేవాడు అంటే నిర్జీవి నుంచి జీవి జీవిని తీసేవాడు, ప్రాణం లేని దానికి ప్రాణం పోసేవాడు. మనిషి కానరాని ఒక కణానికి ఆరు అడుగులు, ఐదు అడుగులు, ఆరు అడుగులు, ఆరు అడుగులున్నర మనిషిని ఎదిగేలా చేసేవాడు, మళ్ళీ బలాన్ని ఇచ్చేవాడు, మళ్ళీ తర్వాత బలాన్ని తీసేసేవాడు. ఇదంతా చేసినోడికి మరణం తర్వాత మీరు మంచి చేశారా, చెడు చేశారా, పుణ్యం చేశారా, పాపం చేశారా అడగలేడా? ఖచ్చితంగా అడుగుతాడు. ఇవన్నీ సూచనలు చెప్తున్నాడు. మనం అంతకుముందు చెప్పుకున్నాం. ఇప్పుడు అక్కడ అడవిలో క్రూర మృగాలు ఉన్నాయి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొద్దని చూసిన బోర్డు ఉంటుంది. వెళ్తే ఏమవుతుంది? క్రూర మృగాలు వాటి బారిన పడి మనం చనిపోయే ప్రమాదం ఉంది. అలాగే నదిలో చూడండి, అక్కడ ఇక్కడ ఇంతకు మించి లోతు వెళ్ళొద్దు, వెళ్తే ఏమవుతుంది? నదిలో కానీ చెరువులో కానీ మీరు ప్రమాదంలో పడిపోతారు. చూసిన బోర్డులు అంటారు. దైవం ఒక్కడే అంటానికి దైవం మనుషులందరికీ ఈ యొక్క భూలోకంలో జీవించే అవకాశం, మంచి చెడు రెండు మార్గాలను పెట్టాడు. ఇదంతా గ్రంథాల ద్వారా తెలియజేశాడు, ప్రవక్తల ద్వారా తెలియజేశాడు అంటానికి సూచనలు. వారికి రాత్రి ఒక మరొక సూచన, మేము దాని నుండి పగలను తొలగించినప్పుడు వారిని చీకటి ఆవరిస్తుంది. ఇక సూర్యుడు అతడు తన నిజస్థానం దిశగా పయనిస్తున్నాడు. ఇది మహాశక్తిమంతుడు, గొప్ప జ్ఞాని అయిన దేవుడు నిర్దేశించినటువంటి నియమావళి. ఇక చంద్రుడు అతడి కొరకు మేము దశలను నిర్దేశించాము, వాటిని దాటుకుంటూ వెళ్ళి చివరకు అతడు అంటే సూర్యుడు మళ్ళీ ఎండిన ఖర్జూరపు కొమ్మల మాదిరిగా కొమ్మ మాదిరిగా మారిపోతాడు. చంద్రుడిని పట్టుకోవటం సూర్యుడి తరం కాదు, సూర్యుడిని పట్టుకోవటం చంద్రుడి తరం కాదు. ఆ విధంగా పగలు రాత్రిని దాటిపోజాలదు. అవన్నీ వేరువేరు కక్షలలో తేలియాడుతూ ఉన్నాయి. నవగ్రహాలు అంటారు, సూర్యచంద్రులు, ఇవన్నీ అన్నీ చూసుకుంటే దేని కక్షలు అది తేలియాడుతూ ఉంది, తిరుగుతూ ఉంది. మనిషి కక్షలు అంటే కక్ష అంటే దారి, రహదారులు ఏర్పరిచారు మనిషి. రహదారుల మీద లెక్కలేనన్ని యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇది మనిషి టెక్నాలజీ. కానీ దేవుడు లెక్కలేనన్ని గ్రహాలు, నవగ్రహాలే కాదు, ఇంకా నక్షత్రాలు, ఇంకా చాలా గ్రహాలు ఉన్నాయి, భూమండలాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దేని కక్షలో అది తిరుగుతూనే ఉంటుంది, ఒకదానికొకటి ఢీకొందు, ఢీకొంటే భూమి ఉండదు. ఇదంతా చెప్పమంటే వారికి ఇది కూడా ఒక సూచన. మేము వారి సంతతిని నిండు నావలోకి ఎక్కించాము, తర్వాత అటువంటి నావల్నే వారి కొరకు ఎన్నో సృజించాము, వాటిలో వారు ప్రయాణం చేస్తున్నారు. మేము తలుచుకుంటే వారిని ముంచివేయగలం. అప్పుడు మేము వారి మొర మొరలను ఆలకించేవాడు ఎవడూ ఉండడు. ఏ విధంగానూ వారు రక్షింపబడలేరు. కేవలం మా అనుగ్రహమే వారిని గట్టెక్కించి ఒక ప్రత్యేక గడువు వరకు జీవితం అనుభవించే అవకాశం కలిగిస్తుంది. దైవం అన్ని విషయాలు క్లియర్ చెప్తున్నాడు. ఓ మీరు యాక్సిడెంట్ అయిపోయి అర్రే చచ్చిపోతేమోననే భయం పట్టుకుంటుంది, కానీ దేవుడు కాపాడాడు. అదే ప్రమాదం, సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు, ఎక్కడో నదిలో ప్రయాణం చేస్తున్నారు, మునిగిపోబోతున్నారు, అప్పుడు దేవుడే కాపాడతాడు. మీ ఆయుష్ ఉన్నంత వరకు మిమ్మల్ని కాపాడే బాధ్యత దేవుడే అని చెప్పి క్లియర్గా చెప్పమంటున్నాడు. మీకు ముందు రాబోతున్న పరిణామం నుండి, మీకు పూర్వం జరిగిన పరిణామం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోనండి. వెనకపోయిన వాళ్ళు అందరూ కూడా భూమి నుంచి ఏమి తీసుకోవాలా? చనిపోయిన వాళ్ళు రాజాది రాజులు, యోధాన యోధులు వాళ్ళందరూ భూమి మీదకి వచ్చి చనిపోయారు, కొన్నాళ్ళు జీవించారు. వాళ్ళు కూడా బలవంతులు, వాళ్ళు కూడా విర్రవీగారు, గొప్పోళ్ళుగా భావించారు. రాజాది రాజులు, యోధాన యోధులు, మేధావులు అందరూ, మీ తాత ముత్తాతలు, వాళ్ళ తాత ముత్తాతలు భూమి మీదకి వచ్చి వెళ్ళారు తప్ప వాళ్ళు భూమి మీద నుంచి ఏమీ తీసుకెళ్ళాం. మనం కూడా ఇప్పుడు ఏమీ తీసుకెళ్ళాం, పుణ్యం పాపం తప్ప. మన సంతానం, వారి సంతానం, వారి సంతానం, రాబోయేటటువంటి జాతులు కూడా మన మనవళ్ళు, ముని మనవళ్ళు, వాళ్ళ మనవళ్ళు కూడా భూమి నుంచి తీసుకుపోయేది ఏమీ లేదు. భగవంతుడు ఇది పరీక్షా జీవితంగా ఇచ్చాడు. ఇక ఇదంతా తెలియజేస్తూ ఈనాడు ఎవరికి రవ్వంత అన్యాయమైనా జరగదు. మీరు చేస్తూ ఉండిన కర్మల ప్రకారమే మీకు ప్రతిఫలం ఇవ్వబడుతుంది. ఈనాడు స్వర్గవాసులు సుఖాలు అనుభవించడంలో నిమగ్నులై ఉంటారు. వారు ఎత్తైన పీటలపై ఉంటారు. వారు కోరేదల్లా వారి కొరకు సిద్ధంగా ఉంటుంది. కారుణ్యపు దైవం తరపు నుండి వారికి శాంతి వచనాలు అందుతాయి. ఇంకా అపరాధులారా, ఈనాడు మీరు వేరైపోండి. ఆదాం సంతానమా, నేను మీకు ఉపదేశించలేదా శైతానుకు దాస్యం చేయవద్దని, వాడు మీకు బహిరంగ శత్రువు అని, నా దాస్యమే చేయండి అని? ఇదే సరైన మార్గం. భగవంతుడు ఒక్కడే అనేదే. కొద్దిగా సౌండ్ తక్కువ చెప్పు, చిన్న మాట చెప్పు, అది రికార్డ్ అవుతుంది. నేను చూడండి, దీని తర్వాత ఇదే సరైన మార్గమని, కానీ దీని తర్వాత కూడా వాడు మీలోనే ఒక పెద్ద వర్గాన్ని అపమార్గం పట్టించాడు. మీకు జ్ఞానం ఇచ్చాను, ఆ జ్ఞానాన్ని ఉపయోగించకుండా, మీరు బుద్ధిని ఉపయోగించకుండా పోయినటువంటి విషయం భయపడండి అని మీకు చెప్తూ ఉండిన నరకం ఇదే. ప్రపంచంలో మీరు పాల్పడిన అవిశ్వాసానికి ప్రతిఫలంగా ఇప్పుడు దీనికి మీరు ఆ నరకానికి ఇంధనం అయిపోండి అని అంటున్నారు. ఇక మనం క్లియర్గా మాట్లాడుకుంటే ఆ రోజు దైవం అడుగుతాడు, ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చాడు. అమ్మను గుర్తుపెట్టినాం, నాన్నను గుర్తుపెట్టినాం, సంతానాన్ని గుర్తుపెట్టినాం, ఇల్లును గుర్తుపెట్టినాం. ఇది భూలోకం అని అర్థమైంది, సూర్యుడు అర్థమైంది, చంద్రుడు అర్థమైంది, పగలు రాత్రులు అర్థమైనాయి. కానీ ఇదంతా నడిపించే భగవంతుడు ఒక్కడే అని మనకి ఇంకా అర్థం కాకపోతే రేపు దేవుడు అడుగుతాడు, మరి మీకు జ్ఞానం ఇచ్చాను కదా అని, మరి జ్ఞానాన్ని ఎందుకు ఉపయోగించలేదు, నరకానికి ఇంధనం అయిపోండి అని అంటాడు. అంతే, మీరు జ్ఞానాన్ని ఉపయోగించినందుకు మీరు నరకానికి ఇంధనం. జ్ఞానాన్ని ఉపయోగించే వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, దైవాన్ని తెలుసుకుని ఆయన్ని ఆరాధిస్తే. జ్ఞానాన్ని ఉపయోగించిన వాళ్ళు నరకానికి వెళ్తారు. ఇంకా ఈనాడు మేము వారి నోళ్లు మూయిస్తాము. వారు ప్రపంచంలో ఏమేమి సంపాదిస్తూ ఉండేవారో వారి చేతులు మాకు చెప్తాయి, వారి కాళ్ళు సాక్ష్యమిస్తాయి. మీ కాళ్ళు చేతులు, కాళ్ళు ఎన్ని పాపాలు చేసా కాళ్ళతో మాట్లాడిస్తాడట, చేతులు ఎన్ని పాపాలు చేశాయో చేతులతో మాట్లాడిస్తాడట. నడిచిన కాళ్ళు చెప్తాయి, పాపాలు చేసిన చేతులు చెప్తాయి. మేము తలుచుకుంటే ఇదేంటి కాళ్ళు చేతులు మాట్లాడటం ఏంటి అని మీరు అనుకుంటున్నారేమో. కాళ్ళు చేతులు మాట్లాడటం కాదు, ప్రాణం లేదు అయ్యట్ట మాట్లాడితే ఈ కాశం గారికి ఏం పని లేదు, పొద్దున్న వచ్చి ఇలాంటి మాటలు చెప్తున్నాను మీరు అనుకోవచ్చు. మరి మీ ఇంట్లో టీవీ ఉంది, టీవీకి ప్రాణం ఉందా? టీవీకి ప్రాణం లేదు, అది మాట్లాడటం లేదా? మాట్లాడుతుంది, అవునా కదా? మీ సెల్లు ఉంది, మీ సెల్లుకి ప్రాణం ఉందా? మీ సెల్లుకి ప్రాణం లేదు. మరి మనిషే సెల్లుతో మాట్లాడుతాడు, టీవీతో మాట్లాడుతాడు, మరి దేవుడు నీ కాళ్ళు చేతులతో మాట్లాడలేడా? మాట్లాడిస్తాడనే విషయం మనం అర్థం చేసుకోవాలి.
ఇక మేము తలుచుకుంటే వారి కళ్ళను మూసివేయగలం, అప్పుడు వారు దారి వైపునకు పరిగెత్తి చూడమనండి. ఇంకా దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, వారికి దారి ఎలా కనిపిస్తుంది? మేము ఇచ్చిన కళ్ళు వాడుకోకుండా కళ్ళు మూసుకొని వాళ్ళని పరిగెత్తి చూడమనండి, పరిగెత్తి చూడలేరు. మేము ఇచ్చిన కాళ్ళని వాడుకోకుండా వాళ్ళని వాళ్ళ పనులు చేసుకోమనండి, వాళ్ళకి మేము ఇచ్చిన చేతుల్ని ఉపయోగించకుండా వారి పనులు చేసుకొని చూడమనండి. ఇవన్నీ మేము ఇచ్చిందని చెప్పి దైవం క్లియర్గా తెలియజేస్తున్నాడు. ఇక ఇదంతా కూడా ఒక కవిత్వం కాదు. మేము అతనికి, ఈ ప్రవక్తకు కవిత్వం నేర్పలేదు, కవిత్వం అతనికి శోభించదు. ఇది ఒక హితబోధ మాత్రమే, స్పష్టంగా పఠనీయమైన గ్రంథం మాత్రమే. అతను బ్రతికి ఉన్న ప్రతి మనిషిని హెచ్చరించేందుకు క్లియర్గా చెప్తున్నాడు దైవం. తిరస్కారులకు వ్యతిరేకంగా అభియోగం స్థాపించబడేందుకు మా చేతులు రూపకల్పన చేసిన దాని నుండి ప్రజలకై మేము పశువుల్ని సృజించాము. ఇప్పుడు వారు వాటికి యజమానులయ్యారు. పశువుల్ని సృష్టించాడు, పక్షుల్ని సృష్టించాడు. మనము పశువులకి యజమానులు, దేవుడే మనల్ని యజమానులుగా చేశాడు. ఈ విషయాన్ని గమనించరా? మేము వారికి వాటిని ఇలా స్వాధీనపరిచాము. వాటిలో కొన్నింటిపై వారు స్వారీ చేస్తారు, కొన్నింటి మాంసాన్ని తింటారు, వాటిలో కొన్ని వారికి రకరకాల ప్రయోజనాలు, పానీయాలు ఉన్నాయి. అయినా వారు కృతజ్ఞత చూపించరేంటి? ఇవన్నీ వాస్తవ వాస్తవాలైనప్పటికీ దైవాన్ని కాదని ఇతరుల్ని దేవుళ్ళుగా చేసుకున్నారు. వారు తమకు సహాయం చేయడం జరుగుతుందని ఆశలు పెట్టుకుంటున్నారు. దేవుడి తరపు నుంచి సహాయం జరిగింది అనుకుంటున్నారు. అది ఆశలు, వారి ఊహలు, వారి భ్రమలే. మరి వారు ఏ సహాయం చేయలేరు, వాళ్ళకే మనం సహాయం చేయాలి. వాళ్ళంతా యుగ పురుషులు, ఋషీశ్వరులు, గురువులు, భూమి మీదకి వచ్చిపోయిన మహనీయులు తప్ప దైవంతో సమానమైన వాళ్ళు భూమి ఆకాశాల్లో ఎవరు లేరు. అయినా ప్రజలు వారి కొరకు సైన్యం మాదిరిగా సర్వసన్నద్ధులై ఉన్నారు. సరే, కానీ నీవు మాత్రం వారు కల్పిస్తున్నటువంటి మాటలకి భయపడకు. వారి రహస్య విషయాలను, బహిరంగ విషయాలను అన్నింటినీ మేము చూస్తున్నాము. దేవుడు అంటున్నాడు, మేము చూస్తున్నామనేటటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియజేయి. అసలు దేవుడి ధర్మాన్ని వదిలిపెట్టి భూమి మీదకి వచ్చిన యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని వారి వారిని దేవుడి స్థానంలో నిలబెట్టి వీళ్ళు పెద్ద పెద్ద మరి అన్ని కార్యాలు చేయటానికి సన్నద్ధులైపోయారని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. సరే, వాళ్ళని జ్ఞానంతో కాకుండా ఊహలతో, భ్రమలతో వాళ్ళని మనం చేసుకొని నేను నీకున్న నువ్వు ఏం భయపడమాకని చెప్పి దైవం తెలియజేస్తున్న. ఇంకొక లాస్ట్ మాట ఏంటంటే ఈ అధ్యాయంలో ముప్పై ఆరు అధ్యాయంలో మేము మానవుణ్ణి వీరపు బిందువుతో సృజించిన విషయం అతను చూడటం లేదా దైవం అడుగుతున్నాడు. అతను తల్లి గర్భంలో ఒక నీటి బిందువు కాడ నుంచి తయారై ఇదంతా చేసింది. ప్రపంచం మొత్తం ఎనిమిది వందల కోట్ల మంది జనాభాని అలానే తల్లుల గర్భాల నుంచి తీసుకొచ్చాడు. అయినా అతడు దేవుడికి పుట్టించిన దేవుడికే వ్యతిరేకిగా, ప్రత్యర్థిగా మారిపోయాడు. ఆ దేవుడి మాట చెప్తే వినేటట్లేడైనా.
పెరిగి పెద్దయి ఆ దేవుడి మాట చెప్తేనే వినేటట్టు లేడు. ఏందా ఆయన చెప్పేది అనే కాడికి వచ్చింది ఆ మాట విన్న తర్వాత. ఇప్పుడు అతడు మాకు పోలికలు కల్పిస్తున్నాడు, తన పుట్టుకనే మర్చిపోతున్నాడు. పైగా శిథిలమైపోయిన ఈ ఎముకలు తిరిగి ఎవరు జీవం పోస్తారు అంటే అగ్నిలో బూడిద చేశారు, శవం అయిపోయిన తర్వాత ఖననం చేశారు, లేదా మట్టిలో పెట్టారు, ఎముకలు కూడా లేకుండా పోయినాయి, బూడిదగా అయిపోయింది, మట్టిగా అయిపోయింది. దీనికి ఎవరు ప్రాణం పోస్తారా మళ్ళీ నువ్వు వచ్చి మరి చనిపోయిన వాళ్ళు మళ్ళీ లేస్తారని చెప్పి దేవుడి దగ్గర నిలబడతారని చెప్పి నువ్వు చెప్తున్నావు అని అడిగే వాళ్ళకి దైవం వారికి ఇలా చెప్పు, మొదట వాటిని సృష్టించిన వాడే మళ్ళీ వాటికి జీవం పోస్తాడు. అసలు ఎముకలే లేనప్పుడు నీటి బిందువులో ఏ ఎముకలు ఉన్నాయి? నీ తల్లి గర్భంలో నీటి బిందువు ద్వారా నువ్వు పుట్టావు కదా. అలాగే ఆ నెత్తుటి ముద్దగా మారింది. ఆ నెత్తుటి ముద్దలో ఏ ఎముకలు ఉన్నాయి? ఆ మాంసపు ముద్దలో ఏ ఎముకలు ఉన్నాయి? మాంసపు ముద్ద నుంచి, ఈ యొక్క నీటి బిందువు నుంచి, రక్తం ముద్ద నుంచి ఎముకలు తయారు చేసిన వాడు మొట్టమొదటి తయారు చేసిన వాడే మళ్ళీ వాటిని పోగు చేయగలడు, నీ యొక్క శరీరాన్ని నిలబెట్టగలడనే విషయం అతనికి చెప్పని అంటున్నాడు. సృష్టికి సంబంధించిన ప్రతి విషయము ఆయనకి తెలుసు. నీకు ఒక్కొక్క కణంతో ఎలా తయారు చేశాడో, నేను తల్లి గర్భంలో ఒక్కొక్క కణంతో అణువులతో ఎలా తయారు చేశాడో వాటిని విడగొట్టే ప్రక్రియ భూమిలో పెట్టాడు. అగ్నిలో కానీ మట్టిలో కానీ అగ్ని కక్కుతుంది, కక్కు అతని శరీరాన్ని అంటే భూమి కక్కుతుంది అతని శరీరాన్ని. అతడు పాపాత్ముడైనా పుణ్యాత్ముడైనా లెక్క అడగటం కోసం దైవం ఇదంతా చేస్తాడు. ఇక మీకై ఆయనే ఈ సృష్టికి సంబంధించిన ప్రతి విషయం ఆయనకి తెలుసు. మీకై ఆయన పచ్చని వృక్షాల నుండి అగ్నిని సృష్టించాడు. మీరు దానితో కుంపట్లు రాజేసుకుంటారు. ఆకాశాల ఆకాశాలను భూమిని సృష్టించగలిగిన వాడు వీరిలాంటి వారిని పుట్టించలేడా? ఎందుకు చేయలేడు? ఆయన మహా నిపుణుడైనటువంటి సృష్టికర్త అయినప్పుడు ఆయన ఏదైనా చేయదలుచుకున్నప్పుడు దాన్ని కేవలం అయిపో అని మాత్రమే ఆజ్ఞాపిస్తాడు, అది అయిపోతుంది. ప్రతి విషయానికి సంబంధించిన సర్వాధికారాలు దైవం తన చేతిలో ఇముడ్చుకున్న విషయం మరి ఈ జ్ఞానవంతు ఈ వీరు ఆలోచించితే అర్థమయ్యేటటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తున్నాడు. ఆ దైవం ఎంతో పరిశుద్ధుడు, ఆయన సన్నిధికే మనం అంతా కూడా మరలి పోవలసి ఉంది. ఇది దేవుడి యొక్క తిరుగులేని వాగ్దానం. కాబట్టి జాగ్రత్తగా జీవితం గడిపి మానవ జీవిత పరమార్థాన్ని పొందేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. గ్రంథాలన్నీ గౌరవించే అదృష్ట అనుగ్రహాన్ని, ప్రవక్తలందరినీ ప్రేమించి వారు దేవుడు అక్కడని చెప్పినటువంటి బోధని అనుసరించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.